అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి రెండో విడత మరొకసారి ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 7,000 రూపాయలనైతే జమ చేయబోతున్నాయి. మరి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి రెండో విడత డేట్ అయితే ఫిక్స్ అయింది. మరి ఈ రైతులు ఏం చేయాలి, ఏ తేదీ నుంచి annadatha sukibhava pm kisan రెండో విడత 7,000 రూపాయలు జమ అవుతున్నాయి, ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదు, ఖచ్చితంగా రైతులు కనుక ఇలా చేసుకుంటేనే మీకు annadatha sukibhava pm kisan డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు ఆల్రెడీ రైతులకు అందించడం జరిగింది. మరి తాజాగా రెండో విడత ద్వారా కూడా రైతులకు మరొక 7,000, మూడో విడత ద్వారా మరొక 6,000, రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000, ఇట్లా మొత్తం కూడా 20,000 రూపాయలను విడతల వారీగా ఇక్కడ రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి రెండో విడతను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. రైతులకు కొన్ని సూచనలు మరియు సలహాలను అయితే ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చేసుకుని అప్డేటెడ్గా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి ఈ రెండో విడత డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు annadatha sukibhava pm kisan రెండో విడత డబ్బులు వస్తాయి, ముందుగా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను వెంటనే కూడా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చేసుకోవడం పెట్టుకోవడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి సంవత్సరానికి annadatha sukibhava, pm kisan అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, రెండు కూడా కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఆల్రెడీ తొలి విడత డబ్బులను అర్హత ఉన్నటువంటి 47 లక్షలకు పైగా మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఈ 47 లక్షల మందిలో కూడా చాలా మంది చిన్న చిన్న సాంకేతిక కారణాలు, మరే ఇతర కారణాల వల్ల డబ్బులైతే ఈ తొలి విడత డబ్బులు 7,000 రూపాయలను తీసుకోలేకపోవడం జరిగింది. మరి అటువంటి ఇబ్బందులు లేకుండా మరొకసారి మీకు మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రెండో విడత annadatha sukibhava pm kisan తో కలిపి వేయడానికి, అంటే ఇప్పటికే ఆల్రెడీ తొలి విడత డబ్బులు పెండింగ్ డబ్బులు ఉండి, అంటే పెండింగ్ ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం గత నెలలోనే డబ్బులు అయితే విడుదల చేసింది. అప్పట్లో కూడా పడనటువంటి వారు చాలా మంది ఉన్నారు. అటువంటి వారికి ఈ రెండో విడతతో కలిపి డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రెండు విడతల డబ్బులు కలిపితే దాదాపు 10,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు కాబట్టి అప్పట్లో 5,000, ఇప్పుడు 5,000, అంటే తొలి విడతలో 5,000, రెండో విడతలో 5,000, మొత్తం 10,000 రూపాయలు అయితే రైతులకు అందించడం జరుగుతుంది. మరి రెండు విడతల డబ్బులు మీకు రావాలి అంటే ఈ రెండో విడత annadatha sukibhava pm kisan డబ్బులు రావాలి అంటే మీరు ఈ పని అయితే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ pm kisan డబ్బులు అయితే ఇస్తుందో అప్పుడే మనకి ఇక్కడ annadatha sukibhava డబ్బులను కూడా వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పిన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి అదే విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రెండో విడత డబ్బులను ఇవ్వడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. అంటే ఆల్రెడీ డబ్బులు పడినటువంటి రైతులైతే మళ్ళీ కూడా అప్డేట్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మీకు డబ్బులు పడ్డాయి కాబట్టి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఏదైతే కొత్త రైతులు కానీ అలాగే గతంలో డబ్బులు పడినటువంటి రైతులు కూడా ఒకసారి వెరిఫికేషన్ అనేది చేసుకోండి, అంటే చెక్ చేసుకోండి, ముందుగా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా నేను ముందు వీడియోలో కూడా మీకు ఈ సమాచారాన్ని ఇచ్చాను. ఎందుకంటే రైతులకు వచ్చే సాయమే తక్కువ. మరి రైతులు ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తున్నా కానీ నష్టాలే తప్ప లాభాలు వచ్చినటువంటి పరిస్థితి లేదు రైతులకు. ఇప్పటికి కూడా చాలా పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి వ్యాపారులు అయితే అమ్ముకుంటున్నారు, కానీ రైతు దగ్గర కొనేటప్పుడే మనకు ధర లేక ఇబ్బంది పడుతున్నారు రైతన్నలు. టమాటా పరిస్థితి అలాగే ఉంది, ఉల్లి పరిస్థితి అలాగే ఉంది. ఇట్లా అనేక రకాల పంటలు అయితే వ్యాపారులు బాగుపడుతున్నారు కానీ రైతులు బాగుపడడం లేదు, రైతులకు మేలు జరగడం లేదు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ చర్యలు తీసుకుని ప్రభుత్వమే సొంతంగా కొనుగోలు చేసి రైతుల దగ్గర నుంచి రైతులకు కొంచెం ఊరట కలిగిస్తూ ఉంది. మరి ఈ అంశం పట్ల మరి యూరియా కొరత ఉండడంతో కూడా యూరియా కొరత లేకుండా మనకు రైతులకు కూడా ఎక్కడికక్కడ యూరియా పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేస్తుంది. ఇట్లా ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుకు ఇబ్బంది అంటే ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం చెప్పినట్లు ఈ యొక్క annadatha sukibhava pm kisan 2వ విడత ₹7000 మరొకసారి రావాలన్నా, అలాగే మూడో విడతలో ₹6000 రావాలన్నా రైతులు మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో కనుక ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వచ్చినట్లే అనమాట. ఒకసారి రైతులు చెక్ చేసుకోండి. గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కానీ, ఇప్పుడు కొత్తగా డబ్బులు పొందుతున్నటువంటి రైతులు కానీ ఒకసారి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే ఈకేవైసీ, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి pm kisan వెబ్సైట్ ద్వారా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు ఆన్లైన్లో మీ ఫోన్లోనే, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ ఈకేవైసీ అనేది ఎలా కంప్లీట్ చేసుకోవాలి ఏంటనే వివరాలు ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీ derangula Mahesh ఛానల్ ఒకసారి చెక్ చేసి ఈకేవైసీ చేసుకోండి. ఇక మూడోది ఎన్పిసిఐ లింక్, అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉండాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా, ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఏదైతే ఈ household mapping, eKYC, NPCI తర్వాత ప్రతి రైతు కూడా మీ యొక్క వెబ్లాండ్లో ఆధార్ వివరాలు నమోదయ్యా లేదా, అంటే మీ యొక్క భూమి ఖాతా నెంబర్కి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అనేది కూడా వెబ్లాండ్లో మీ వివరాలు కనిపిస్తున్నాయి లేదా అనేది చెక్ చేసుకోవాలంటే మీరు మీ భూమి ఇట్లా చోట మీరు చెక్ చేసుకుంటారు కదా, అప్పుడు కనుక మీ వివరాలు చూపించకపోతే మీది ఆన్లైన్లో లేదు మీ భూమి వివరాలు అని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఆన్లైన్లో మీ వివరాలు ఉంటేనే, అంటే వెబ్లాండ్ డేటా ఆధారంగానే ఈ annadatha sukibhava pm kisan పథకాలను అమలు చేస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వెబ్లాండ్ డేటా ఆధారంగా ఈ యొక్క వివరాలు ఉంటాయి కాబట్టి అప్డేట్ అనేది అది కూడా అప్డేట్ చేసుకోవాలి. దాంతో పాటుగా మీరు ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్తో పాటుగా మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటూ ఉంటారో అప్పుడే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తుంది. మొత్తానికి ఇక annadatha sukibhava pm kisan పథకానికి ఇవన్నీ కూడా మీరు చేసుకున్న తర్వాత annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. రైతు ఆధార్ నెంబర్ ఇచ్చి కింద క్యాప్చా ఉంటుంది, ఎంటర్ చేసి ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. annadatha sukibhava pm kisan జాబితాలో మరి ఉంటే గనక మీకు డబ్బులు వచ్చినట్లే. మరి annadatha sukibhava pm kisan ఈ రెండో విడత 7000 రూపాయలను ఎప్పుడు వేస్తున్నారని చూస్తే మనకు అక్టోబర్ నెలలో డబ్బులు అయితే వేస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. మరి దీపావళి తర్వాత ఈ యొక్క డబ్బులను జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. మరి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ మనకు గతంలోనే చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు pm kisan డబ్బులు వేస్తే అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా annadatha sukibhava డబ్బులు వేస్తామని చెప్పింది. మరి కేంద్ర ప్రభుత్వం pm kisan ను దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి అక్టోబర్ నెలలో అందించాలని చెప్పి చూస్తూ ఉంది. కాబట్టి మనకి ఇక్కడ ఖచ్చితంగా అదే రోజున annadatha sukibhava రెండో విడత డబ్బులు కూడా విడుదలవుతాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava pm kisan రెండో విడతకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అన్ని ఛానళ్ళ కంటే వేగంగా జెన్యున్గా మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఎవరు కూడా ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికీ పథకాల ద్వారా డబ్బులు పొందుతూ ఉండండి.